Hi hello welcome back to my channel Saira sisters thoughts. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉండాలని నేనైతే ఆ శ్రీరామచంద్రుడిని కోరుకుంటున్నానండి. శ్రీరామనవమికి స్పెషల్ నేనైతే చక్కెర పొంగలి తయారు చేస్తున్నా ఈరోజు. చక్కెర పొంగలి కోసమనే ఒక గ్లాస్ బియ్యం తీసుకొని వీటినైతే నానబెట్టు కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి పెసరపప్పు కందిపప్పు రెండు తీసుకుంటున్నా నేను. ఈ పెసరపప్పు కందిపప్పుని కూడా మనం నీట్గా వేయించుకొని కడుక్కోవాలి. కడిగి ఈ బియ్యంలోకి వీటిని అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఉడికించుకోవాలండి మనము. చూడండి మనకి ఇక్కడ ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇలా ఉడుకుతున్న క్రమంలో త్రీ బై ఫోర్త్ ఉడికిన తర్వాత మనము షుగర్ ప్లస్ బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి ఇందులోకి. నేనైతే ఇలా చేస్తానండి, మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో కామెంట్ చేయండి. నెక్స్ట్ నేనైతే ఇంకో బౌల్ తీసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని జీడిపప్పులు అయితే ఫ్రై చేసుకుంటున్నా అండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యి అయితే దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నా నేను. మా లక్కీ వచ్చి కొంచెమే మిగిలిందిగా మమ్మీ దీన్ని కూడా వేసేసేయి అంటున్నాడు. చూడండి ఇక్కడ కొంచెం మిగిలిన నెయ్యిని కూడా వేసేసానండి. మా లక్కీకి నెయ్యి అంటే చాలా ఇష్టము. తను నాకు వంటలో హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్న ఫ్లేవర్ కోసం. నెక్స్ట్ లాస్ట్కి జీడిపప్పులు అయితే వేసుకున్నానండి. చక్కెర పొంగలి మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ బెల్లం పానకం చేసుకుంటున్నాం. శ్రీరామ నవమి స్పెషల్ బెల్లం పానకమే కదా, మా లక్కీ చేస్తున్నాడు. చూడండి ఏం చేస్తాడో ఇక్కడ. లెఫ్ట్ హ్యాండ్తో వేసేసిండండి పుదీనా. అలా చేస్తారు పిల్లలు. ఇలా ప్రసాదాలన్నీ అయిపోయినాయి. పూజ అయితే చేసుకున్నాం మేము. ఇంకా బొబ్బట్లు పులిహోర కూడా చేశాను నేను. కాకపోతే వీడియో రికార్డ్ చేయలేదు, లేట్ అవుతుంది, దేవుడి పెళ్ళికి వెళ్ళాలి కదా అన్నట్టుగా నేనైతే వీడియో రికార్డ్ చేయకుండానే పూజ అయితే చేసేసుకున్నామండి. ఇలా మేము ఎవ్రీ ఇయరు శ్రీరామనవమి వచ్చిందంటే దేవుడి పెళ్ళికి మాత్రం ఖచ్చితంగా వెళ్తామండి. ఈసారి కూడా వెళ్తున్నాము. మా ఇంటి పక్కనే ఉంటుంది రామాలయము. అసలు జనాలు అయితే ఫుల్గా ఉంటారండి అక్కడ.
అలా దేవుడి పెళ్ళి చూడడం అయిపోయిన తర్వాత అన్నదానం పెడుతున్నారు. అయితే అన్నదానానికి వచ్చామండి మేము. చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో, ఫుల్ రష్ అండి. అయినా ఆ లైన్లో నిల్చొని మొత్తానికైతే దేవుడి ప్రసాదం కదా అని తెచ్చుకొని తింటున్నాము మంచిగా మేమైతే. మా అక్క వాళ్ళ పెద్ద బాబు తినురా తినురా అంటే తను తినట్లేదు. సర్లే అని వీడియో రికార్డ్ చేయమని ఇచ్చాము తనకి. ఏమేం పెట్టారో చూపి నానా అని మేమైతే వాడికి పిలుస్తుంటే మావాడు ఏదేదో రికార్డ్ చేస్తాడు. సరే అని చూపిద్దుదా అని అంటే వచ్చిండు. నాది చూపిరా అంటే వాడి తమ్ముడిది మాత్రం చూపిస్తుండు. ఈరోజు గుళ్ళో అయితే పులిహోర అవన్నీ పెట్టారండి. నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you.